Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసేసి మటన్ బిర్యానీ చేస్తున్నానండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, టేస్ట్ అయితే సూపర్గా ఉండుద్ది. ఒకసారి మీరు ట్రై చేయండి. దానికోసం ముందుగా ఒక కుక్కర్ గిన్నెలో ఒక కేజీ మటన్ తీసుకున్నాను. మీడియం సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా మటన్ని మనం ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడు కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, అలానే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని, ఇందులో ఉడికేటప్పుడు మనం వాటర్ ఏమి యాడ్ చేయని అవసరం లేదండి. వాటర్ ఆల్రెడీ మనకి ఉడికేటప్పుడు మటన్లో చాలా వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్తోనే మటన్ అనేది ఉడికిద్ది. అలానే కొంచెం ఆయిల్ వేసి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక మూడు విజిల్స్ అయితే రావాలి. మటన్ ఉడికేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ చేద్దామండి. గిన్నెలో ఆయిల్ రెండు టీ రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని వేడి చేసుకోవాలి. అందులో హోల్ గరం మసాలా వేసుకోవాలి. చెక్క, లవంగాలు, షాహీ జీరా, అనాస పువ్వు, ఒక నల్ల యాలుక, రెండు బిర్యానీ ఆకులు అన్నీ వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అలానే రెండు యాలకులు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఇందులో అయితే నేను ఒక నాలుగు టమాటాలని మిక్సీలో వేసి పేస్ట్ లాగా చేసి వేసాను. ఇలా ముక్కలుగా కాకుండా పేస్ట్ లాగా వేస్తే మనకి గ్రేవీ వచ్చేసేసి బిర్యానీ కూడా టేస్ట్ టేస్ట్ బాగుంటుంది. ఇలా పేస్ట్ లాగా వేసినట్లయితే టమాటా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. కొంచెం టమాటా వేగిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసి టమాటా మగ్గేంత వరకు మగ్గించుకుంటూ ఉండాలి. అలానే ఇందులో కొంచెం పెరుగును వేసాను. పెరుగును కూడా కొంచెం బీట్ చేసి వేసాను. అలానే ఈలోపు మనకి ముందుగా మనం మటన్ని ఉడికించుకున్నాం కదా, మటన్ కూడా చక్కగా ఉడికింది. చూసారా, వాటర్ ఏమి వేయపోయినా కానీ మనకి వాటర్ అయితే ఎలా వచ్చినాయో అలా ఉడికించుకున్న మటన్ని మనం టమాటా పేస్ట్లో ఉంది కదా మన బిర్యానీ గిన్నెలోకి, ఆ గిన్నెలోకి యాడ్ చేసుకుని బాగా కలిపేసుకుని మటన్లో వాటర్ ఎగిరేంత వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. చాలా వరకు వాటర్ అన్నీ ఎగిరిన తర్వాత మనం ఇందులో మసాలాలు యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం మటన్ ఉడికేటప్పుడు సాల్ట్ వేసి వేసింది కాబట్టి సాల్ట్ చెక్ చేసుకుని వేసుకోవాలి. ఇందులో మనం ఇప్పుడు మసాలాలు యాడ్ చేస్తున్నాను. రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, అలానే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, అలానే కొంచెం జీలకర్ర పొడి వేసాను. మనం కారం కూడా మటన్లో వేసాం కాబట్టి ఇందులో కొంచెం చెక్ చేసుకుని వేసుకోవాలి. మనం టేస్ట్కు సరిపడా కారం వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. కూర దగ్గర పడిన తర్వాత మనం చెక్ చేసుకోవాలి. ఉప్పు కారం సరిపోకపోతే వేసుకోవచ్చు. నాకు కొంచెం సాల్ట్ తక్కువైంది అందుకని కొంచెం సాల్ట్ వేసాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆఖరిగా కొంచెం కొత్తిమీర కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ రై కర్రీతో పాటు రైస్ని బాయిల్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ రైస్ పక్కన స్టవ్ మీద పెట్టేశాను. ఇందులో కొంచెం ఫైనల్గా ఫ్రైడ్ ఆనియన్స్ వేసాను. అలానే రైస్ని బాయిల్ చేసుకున్నాం కదా, నైంటీ పర్సెంట్ రైస్ని బాయిల్ చేసుకుని కర్రీ మీద మనం చక్కగా గట్టిగా ప్రెస్ చేయకుండా పై పైన వేసుకోవాలి. అలానే పైన నేను కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసి వేసాను.
నెక్స్ట్ ఇందులో కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకుని వేసుకోవాలి.
అలానే పైన రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవాలి. నెక్స్ట్ మనం రైస్ ఉడికించుకున్నాం కదా, ఆ వాటర్ కూడా ఒక టీ గ్లాసు రైస్ మీద కొంచెం యాడ్ చేసుకోవాలి. అలానే చివరగా గరం మసాలా రైస్ మీద కొంచెం స్ప్రింగిల్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ మూత పెట్టుకుని మనం పైన వాటర్ కొంచెం పెట్టుకుంటే, బరువు పెట్టుకుంటే బిర్యానీ అయితే రెడీ అయిపోయిద్దండి. ప్రాసెస్ చాలా ఈజీగా ఉంది కదా. మటన్ బిర్యానీ చే ఎక్కువ ప్రాసెస్ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. చూసారా, పొడి పొడిగా చక్కగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా కుదిరింది. మీరు కూడా కంపల్సరిగా మీ ఇంట్లో ట్రై చేసి నాకు మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. బిర్యానీలోకి మనకి కర్రీ ఏం అవసరం లేదండి, పెరుగు చట్నీ ఉంటే సరిపోయిద్ది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.